కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రియల్ లైఫ్ క్యారెక్టర్స్ ని, రియల్ ఇన్సిడెంట్స్ ని టచ్ చేస్తే ఏ సినిమా అయినా వివాదాల్లో చిక్కుకోవడం అన్నది కామన్ అయిపోయింది. ప్రజెంట్ హరిహర వీరమల్లు విషయంలోనూ ఇలాంటి వివాదాలే తెర మీదకు వచ్చాయి. అయితే ఇష్యూ మరింత ముదరక ముందే అందరి అనుమానాలకి చెక్ పెట్టేసింది యూనిట్. సినిమాలో పవన్ క్యారెక్టర్ గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చింది.
Most awaited Harihara Veeramallu release కు టైం దగ్గర పడుతుంది. ఆల్రెడీ ప్రమోషన్ స్పీడ్ పెంచిన మేకర్స్ ట్రైలర్స్ తో అంచనాలు పీక్స్ కు తీసుకెళ్లారు. అదే సమయంలో వివాదాలు కూడా వీరమల్లు కాంపౌండ్ ను టచ్ చేశాయి. రియల్ లైఫ్ క్యారెక్టర్స్ ను, రియల్ ఇన్సిడెంట్స్ ను వక్రీకరించారంటూ ఓ వర్గం సినిమా యూనిట్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. సాధారణంగా సినిమాల విషయంలో వివాదం మొదలైతే అంత తొందరగా ఓ కొలిక్కి రాదు. కానీ వీరమల్లు విషయంలో కాంట్రవర్సీని చాలా పర్ఫెక్ట్ గా హ్యాండిల్ చేసింది యూనిట్. ఈ సినిమాలో కొన్ని రియల్ లైఫ్ క్యారెక్టర్స్, ఇన్సిడెంట్స్ ఉన్నా సినిమా అంతా ఫిక్షనలే అని క్లారిటీ ఇచ్చింది. పవన్ క్యారెక్టర్ విషయంలోనూ మరింత క్లారిటీ ఇచ్చారు మేకర్స్. ఈ మూవీలో పవన్ క్యారెక్టర్ పూర్తిగా ఫిక్షనల్ అంటూ కన్ఫర్మ్ చేశారు. శివకేశవుల అంశంతో ధర్మ సంస్థాపనకు అవతరించిన వీరుడిగా పవన్ క్యారెక్టర్ ఉంటుందన్నారు. అందుకే హరిహర వీరమల్లు అనే టైటిల్ ను ఫిక్స్ చేసినట్టుగా చెప్పారు. క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన హరిహర వీరమల్లు జూలై 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. నిధి అగర్వాల్ పవన్ కు జోడీగా నటిస్తున్నారు. బాలీవుడ్ సెన్సేషన్ బాబీ డియోల్ విలన్ గా కనిపించబోతున్నారు. పవన్ నటించిన తొలి పాన్ ఇండియా సినిమా కావడంతో హరిహర వీరమల్లు ఇండస్ట్రీ రికార్డులను తిరగరాస్తుందంటున్నారు ఫ్యాన్స్.
ప్రజెంట్.